హాయ్, హలో, నమస్తే, welcome to ANU Trends and VLOGS. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి. సో శ్రావణ మాసం స్పెషల్, శ్రావణ మాసం అని కాదు, ఇంట్లో ఏ పూజ పండగ దేనికైనా సరే ఆడపడుచులకి కావాల్సిన ప్రతి ఐటమ్ దొరికే ఏకైక షాప్కి అయితే వచ్చేసాను. సో మనకి ఇక్కడ చందా బ్రదర్స్ lalapeta జంక్షన్ ఉంది కదా, దాని ఆపోజిట్ రోడ్లోకి అయితే మీరు చక్కగా ఇక్కడ అయితే వచ్చేసేయండి. రాగానే మనకి ఎదురు వెంకటమూర్తి టెంపుల్ ఉంటుంది కదా, సో lalapeta అక్కడ రాగానే మీకైతే ఇక్కడే ఉంటుందండి మన అక్షర బ్యాంగిల్ స్టోర్ అనేది. సో సరికొత్త కలెక్షన్స్ అనే కాదు, మీకు అంటే ఓల్డ్ నుంచి ట్రెండ్కి తగ్గట్టు ప్రతి కలెక్షన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి అనమాట. ఆల్మోస్ట్ మీకు అన్ని కలెక్షన్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ అనేది అయితే ఉంటుందండి. ఎప్పుడు కూడా మనకి బిజీగానే ఉంటుంది షాప్ అనేది. సో ఫుల్ టైప్స్ ఆఫ్ మీకు బ్యాంగిల్స్ కానీ, సారీ ప్లేటింగ్స్ కానీ, బ్యూటిషియన్ కోర్స్, ఇంకా A to Z అనమాట. మీకు ఫంక్షన్కి ఏవి కావాలి, సో ఎంత బడ్జెట్లో మీరు తీసుకుంటాం చేస్తాం అన్నా కూడా ఆల్మోస్ట్ మీకు అన్ని వెరైటీస్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ ఇక్కడే మనకైతే లక్ష్మీదేవి రూప్ కూడా అయితే మీరు చూసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు లక్ష్మీ పూజ పర్పస్లో మనకి ఇంట్లో ఏదైనా ఇప్పుడు లక్ష్మీవారం మనకి ఇప్పుడు ట్యూస్డే ఫ్రైడే సో పూజలు చేసుకోవడానికి చక్కగా రెడీ టు వేర్ అనమాట. మనకి ఏంటంటే ఇంక ఇలా తీసుకెళ్ళి హ్యాపీగా మనం ఏంటంటే పూజ చేసుకోవడానికి ఇక్కడ ఐడల్స్ కూడా అయితే ప్రిపేర్ చేసి పెట్టేశారనమాట. మనం నోములు వ్రతాలకి కూడా తాంబూలం అది ఇచ్చుకోవడానికి. సో చాలా మహిళలు మహారాణులు అనడానికి చక్కగా నిండుగా మంచిగా అయితే ఉన్నాయండి. ఇక్కడ సెట్లు అయితే చూడండి చాలా బాగున్నాయి. అండ్ మెటల్ వైజ్ కూడా ఏంటంటే మనకి ఫుల్ హెవీ బ్రైడల్ అనమాట. ఇంకా చాలా బాగుంది ఇక్కడ లక్ష్మీ రూపు కానీ, సో అది కూడా చాలా నిండుగా. అండ్ చూడండి ఫుల్ హెవీ మనకి ఇంకా బ్రైడల్ సెట్ ఇదిగో మొత్తం కూడా ఫుల్ మెటల్లో అండ్ హెవీ. మనకి ఏంటంటే 2 కలిపి కాంబో ఆఫర్లో అయితే తీసుకోవచ్చు. చాలా సూపర్ అయితే ఉన్నాయి అండి, అసలు ఫుల్ హెవీగా అయితే ఉన్నాయి. అంటే మనకి మీకు ఇలా చూసిన దానికి వేసుకునే దానికి కూడా చాలా డిఫరెన్స్ అయితే వస్తుంది. అండ్ భలే ఉందో తెలుసా మెటల్ అయితే. ఇంకా మనకి మనం చెప్పాలి అది రోల్డ్ గోల్డ్ అని. సో ఇక్కడ కానీ మీరు వచ్చి చూస్తే ఇదేంటంటే ఫుల్ మంచి హై మెటల్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా గోల్డ్కి ఎక్కడ కూడా తీసిపోదు. అండ్ ఇక్కడ మీరు చూడండి బుట్టలు అయితే చాలా సూపర్ అయితే ఉన్నాయండి నిజంగా. సో ఇవన్నీ వేయచ్చు, వేస్తే భలే అందంగా ఉంటుంది లుక్. ఆహా, ఇదిగో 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 ఇంకా ఒకదాని అంతకు మించి అనేటట్టుగా, సో ఒకదానిని మించి ఒకటి వస్తుంది. సూపర్ అయితే ఉందండి. మనకి గోల్డ్ బాల్స్ కానీ మోతీస్ స్టోన్స్ అసలు భలే లుక్ ఉంది. అండ్ ఇది కూడా చూడండి డిఫరెంట్ అన్నమాట. ఇంకా మనం ఏంటంటే ఇప్పుడు ట్రెండ్కి తగినట్టుగా సో డిఫరెంట్గా ఇవి మనకి ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ఇవి 4000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
స్టార్టింగ్ 4000. ఓకే. సో మనకి ఈ డబుల్ కాంబో వెడ్డింగ్ స్పెషల్ కావాలి అంటే మీకు స్టార్టింగ్ 4000 నుంచి ఉంటున్నాయి. అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, స్టోన్ బట్టి కూడా మనకి ప్రైజెస్ వేరియేషన్ ఉంటుంది. ఫుల్ కాంబో సెట్ కూడా అయితే ఉంది, చూపిస్తాను చూడండి.
వెడ్డింగ్‌కి, పెళ్లి కూతురికి మొత్తం.
మొత్తం మీరు సెట్ చేసి ఇచ్చేస్తారు.
మొత్తం సెట్ సెట్ వచ్చేస్తుంది.
ఓకే. సో, సెట్ మొత్తం కూడా వీళ్ళే సెట్ చేసిస్తున్నారు. సో, ఇలా కూడా చూడండి, అంటే మనకి ఇందులో వచ్చేది దండవంకి ఒకటి. ఇంకా మనకి ఎందుకండి ఎక్కడికో వెళ్ళే పని, ఇక్కడికి రండి, చక్కగా సారీ ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నారు. అండ్ వెడ్డింగ్ స్పెషల్ సెట్స్ కూడా ఇంకెక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. హెవీగా అన్నమాట ఇంకా. చాలా హెవీగా. వావ్! అసలు హిప్ బెల్ట్ సూపర్ తెలుసా? భలే ఉందండి. చాలా బాగుంది. అండ్ అగో ఇయర్ రింగ్స్. ఇది ఒక్కటే కాదు, చాలా కలెక్షన్ ఉంటుందండి. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే సో దీనికి వచ్చేసరికి మోతీస్ ఇచ్చారు కదా! సో హిప్ బెల్ట్కి ఏమో మోతీస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే మనకి రైస్ పర్ల్స్ ఇచ్చారు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, మంచిగా రైస్ పర్ల్స్ అయితే వస్తుంది. సింపుల్ రౌండ్గా వచ్చేసరికి సో పైన చిన్న లక్ష్మీ మోటో అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఏంటంటే మనకి లక్ష్మీదేవి థీమ్తో అయితే ఇస్తున్నారు. అసలు దేనికి అంటే ఇది మనకి 2 in 1 attached లాగా అయితే కావాలి అంటే ఉంచొచ్చు, లేదంటే తీసేయచ్చు అనమాట ఈ డ్రాప్ అనేది. సో ఇట్లా లింక్ మీకు. సో కావాలంటే హెవీగా అంటే ఇది ఉంచుకోవచ్చు, లేదు అంటే ఇది ఇలా మీ డ్రాప్ ఆన్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంది. అండ్ దీనికి మనకి ఇయర్ రింగ్స్ కూడా మనకి ఒకటే వస్తుంది.
ఆ! 2 సెట్స్‌కి 2 ఇయర్ రింగ్స్.
ఓకే. 2 వస్తున్నాయి. ఓకే. ఓకే. సో అదే డౌట్ వచ్చింది. ఇదిగో అంటే కొంచెం హెవీగా అనమాట. డాలర్ కొంచెం ఎంబోజ్లా అయితే వస్తుంది. సో చాలా బాగుందండి నిజంగా, ఫుల్ ప్లెజర్గా ఫుల్ హ్యాపీ తెలుసా. అండ్ ప్రైస్ వైజ్ కూడా సూపర్ రీజనబుల్ ప్రైజెస్ అండి. బ్రైడల్ అండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి మనకి మొనాలిసా బీడ్స్తో కానీ, సో హెవీ కానీ అసలు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇప్పుడు బీడ్స్ అనేది ఇప్పుడు ఇది మనకి ఇది చాలా ట్రెండింగ్. సో బీడ్స్ కలెక్షన్ కూడా మనకి మస్తుగా అయితే ఇచ్చేస్తున్నారు. కింద కూడా ఆల్రెడీ మనకి కస్టమర్స్ అయితే బిజీగా చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి కలర్స్ కూడా మారుతున్నాయి అనమాట. సో లైట్ డార్క్ షేడ్స్లో అయితే వస్తున్నాయి. అండ్ అలాగే ఇట్లా మల్టిపుల్ ఇగో సో వైట్ వైన్ మనకి ఇలా స్టెప్స్ వైజ్ అయితే వస్తుంది. మేము చాలా ఫాస్ట్గా అయితే కవర్ చేస్తున్నాం ఇక్కడ వీడియో అనేది. సో మేబీ కొంచెం బ్లర్లో కూడా రావచ్చు. ఇక్కడ మీరు చూడండి ఇంకా చాలా కలెక్షన్ అనమాట. ఇక్కడ మనకి డిస్ప్లేలో కూడా అయితే ఉన్నాయి. ఇదిగో చూడండి, డిస్ప్లేలో కూడా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. అలాగే హిప్ బెల్ట్స్ కానీ, అదిగో హిప్ బెల్ట్స్ అయితే ఇంకా ఎక్దమ్ ఫుల్ అయితే ఉన్నాయి. ఇదిగో సింపుల్ అంటే మాకు హెవీ బ్రైడల్ వద్దు, మాకు జనరల్గా కావాలి అంటే ఇగో ట్రెండింగ్ ఇప్పుడు మనకి. సో యాంటిక్ బేస్తోని అసలు కలెక్షన్ చాలా బాగున్నాయి. ఇది మీకు ఇందులో డల్లా ఉన్నా కూడా ఇక్కడైతే సూపర్ తెలుసు, అసలు చాలా బాగుంది. మ్యాంగో మోటివ్స్, డిజైన్ మోటివ్స్ అది కూడా చాలా బాగా అయితే కనిపిస్తుంది. అండ్ ఇందులో మనకి డల్ ఫినిష్లో కూడా ఉందండి. వావ్, చాలా బాగుంది తెలుసా. చెప్పాను కదా లుక్ అనేది నేను చెప్పడం కాదు, ఇక్కడ మీరు డైరెక్ట్ వస్తే ఇప్పుడు ట్రెండింగ్ అనమాట ఇవన్నీ. సో ఇది వచ్చేసరికి మనకి దీని మీద వచ్చేసరికి 2150 అయితే ఉంది. ఇది మనకి డిస్కౌంట్ కూడా ఉన్నదని చెప్పావు కదా, డిస్కౌంట్ ఉంటాయి కదా. ఓకే. సో అంటే దీని మీద ఉన్న ప్రైస్ అయితే మీకు 2150 అండి. మీకు ఇందులో మళ్ళీ డిస్కౌంట్ కూడా అయితే వస్తుంది. అంటే ప్రైజెస్ చెప్పడానికి ప్రాబ్లం ఏం కాదు, కానీ ప్రతిదీ మళ్ళీ మనం మంచి ఇది చూడండి చక్కగా. అంటే ఇప్పుడు అవేంటారు జాలి రింగులు అంటారు కదా, సో ఇట్లా మీకు కావాలి అంటే చక్కగా జాలువారి రింగుల్లోని మంచిగా మనకి ఇక్కడ ఇది కూడా టిక్కీ కూడా వస్తుంది హ్యాపీగా మీకు. అండ్ అట్లాగే ఇక్కడ సెట్ కూడా సూపర్ అయితే ఉంది. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఇస్తున్నారు. ఇదైతే మనకి 2450లో అయితే వస్తుంది. ఇదిగో ఇప్పుడు సింపుల్ కాలేజ్ స్టూడెంట్స్కి లేదంటే సింపుల్ సారీ కిటీస్కి దానికి వేసుకునేటట్టు కూడా సో మంచిగా అయితే ఉంది. దట్ ఇక్కడ చూసుకుంటే మనకి ఏంటంటే స్క్వేర్లోని పండ్ల కట్టలు అయితే ఇస్తున్నారు కలెక్షన్ విత్ చిన్న చిన్నగా మనకి స్టోన్ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇది వచ్చి మనకి 1550 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ప్రతి దాని మీద కూడా మీకు డిస్కౌంట్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇదిగో సో మెటల్ మనకి మంచి వైట్ రోడియం కదా, ఇది రోడియం ఏనండి. చూడండి, వైట్ సిల్వర్ బేస్లో కూడా అయితే మనకి ఇక్కడ కలెక్షన్ అయితే ఉంది. సో చాలా బాగుంది. Wow, super. చూడండి అసలు మొనాలిసాకి దానికి కూడా సో భలే హైలైట్ అయిపోయింది అనమాట. మనకి మొనాలిసా బీట్స్ కానీ మేకప్స్కి దానికి కూడా వైట్ డ్రెస్సెస్కి నెక్స్ట్ యాంజిల్స్లో రెడీ చేస్తుంటారు కదా, సో ఫ్రాక్స్ అవి వేసి అట్లా మేకప్ సూట్స్ కూడా చాలా హెవీగా అయితే ఉంటుంది. సో సింప్లీ సూపర్ అండి. ఇటు వైట్ అండ్ సిల్వర్లో కూడా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ప్రైస్ అనేది మీరు చూసుకున్నట్లయితే 1550, 1650 ఇట్లా depends on quality and stone weight బట్టి మనకి ప్రైస్ అనేది అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. అండి మరి జ్యువెలరీతో పాటు పెళ్లి కూతురికి చక్కగా జడ బిళ్ళలు కూడా కావాలి అంటారు కదా, సో అవి కూడా అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయి. అండ్ చాలా మోడల్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఇది మెటల్ కాబట్టి మనకి ఏంటంటే మీకు మొబైల్లో కొంచెం డల్ ఉంది, బట్ ఇక్కడికి వస్తే మీకు ఎగ్జాక్ట్గా అయితే సింప్లీ సూపర్ అనమాట. మీరు చూసుకోవచ్చు. అండ్ చాలా కలర్స్ మీకుండే దీన్ని బట్టి కూడా మనకి చాలా వెరైటీస్ డిజైన్స్ ఉంటాయి. బట్ నేనేంటంటే జస్ట్ ఒక 2 to 3 collection అయితే చూపిస్తున్నాను అంతే. మీ హెయిర్ వాల్యూమ్ బట్టి కూడా హెయిర్ యాక్సెసరీస్ ఇవన్నీ అయితే మీరు పింక్ చేసుకోవచ్చు. ఇంకా ఇట్లా మీకు చాలా కలెక్షన్స్ అయితే ఉంటుంది. అండ్ అలాగే దీనికి తగ్గట్టుగా చూస్తున్నారు కదా, సో ఇట్లా సింపుల్ కావాలి అనుకుంటే ఇట్లా కూడా మీరు తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా నెక్స్ట్ ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే మనకి హెవీ హెవీ హెవీగా ఉండే హిప్ బెల్ట్ కలెక్షన్ కూడా ఉంది. సో హెవీగా వస్తుంది, లేదంటే బెల్ట్కి ఓన్లీ మోటివ్స్ అనమాట. ఇప్పుడు చాలామంది సింపుల్గా అడుగుతున్నారు కదా, సో అట్లా సింపుల్ ఓన్లీ సింగిల్ వస్తుంది మిడిల్లో మీకు. సో ఇలా కూడా కలెక్షన్ ఉంది చూడండి. అంటే ఇవంతా కూడా ఏంటంటే ఇంకా హిప్ బెల్ట్ సెక్షన్ అనమాట. ఓకే, సో కటింగ్ బెల్ట్ వస్తుంది చక్కగా డిజైన్, అండ్ మిడిల్లో మీకు చక్కగా చిన్న పెండెంట్ అనేది అయితే ఇట్లా ఇస్తున్నారు. సో ఇలా చాలా ఉంటాయి, సింగిల్ ఉంటాయి, డబుల్ ఉంటుంది. సో ఇట్లా మీకు ఏంటంటే తీసుకునే దీన్ని బట్టి మీకు మారుతూ ఉంటుంది అనమాట ప్రైస్ అనేది. ఒకటి వస్తే మీకు ఒక ప్రైస్ ఉంటుంది. అలాగే డబుల్లో టాప్స్ వచ్చాయనుకో, సో దీన్ని బట్టి మళ్ళీ ప్రైస్. అసలు భలే ఉంది లుక్. పిల్లలకి ఏంటంటే హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి సో మీరు ఇట్లా ప్రిఫర్ చేయండి, చాలా బాగుందన్నమాట. ప్రైస్ వైజ్ కూడా మనకి ఇది 500 పడుతుంది. అండ్ ప్రతి దాంట్లో మీకు ఏంటంటే ఇంకా డిస్కౌంట్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. గోల్డ్కి తగ్గట్టుగా నీట్గా అసలు ఇంకా మనం చెప్పాలన్నమాట ఇది ఆర్టిఫిషియల్. వావ్, చాలా చూడండి ఎంత హెవీగా ఉందో అసలు. ఈ కటింగ్, ఈ పర్ల్ వాటర్ బిలో అన్నీ కూడా లక్ష్మీ రూపుతో చాలా బాగుందండి. అండ్ ఇది ప్రైస్ కూడా ఓన్లీ 1070 మాత్రమే పడుతుందండి. అసలు చాలా బాగుంది తెలుసా? నిజంగా 1070 అంటే సూపర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకా హెవీగా అంటే బ్రైడల్ పర్పస్ ఫంక్షన్లో మనం హైలైట్ అవ్వాలి, ఇంకా బ్రైడల్స్ అనుకునే వాళ్ళకి సూపర్ అండి. చాలా బాగుంది. ఇది మనకి విష్ణుమూర్తి అమ్మవారితో అయితే ఇస్తున్నారు. కొత్తగా వచ్చిందండి, బాగుంది. అంటే ఇది మనకి దశావతారం స్టైల్లో అయితే వస్తుంది ఇక్కడ. సో చూడండి, దశావతారంలో హిప్ బెల్ట్ చాలా బాగుంది. హెవీ కాన్సెప్ట్ అనమాట ఇది అయితే మనకి. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి మనకి ఇది 52, సో 5200. నిజంగా చాలా బాగుంది. దశావతారంది ఇంత హై క్వాలిటీతో అయితే ఇస్తున్నారు. సూపర్ అయితే ఉంది. ఇంకా ఫుల్ స్టోన్స్తో, వావ్ సూపర్. సో చెప్పాను కదా, ఏదైనా ప్రైస్ మనం ఎగ్జిబిట్ చేయాలి, లేదు అంటే అది ఇంకా గోల్డ్ ఇంకా. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఇచ్చిన యూజ్ చేసే స్క్రూ సిస్టమ్ కానీ, సో ఇక్కడ బెల్ట్ కటింగ్ మోడల్ కానీ, A to Z ఏదైనా సింప్లీ సూపర్ అని చెప్పుకోవచ్చు. అసలు ఏ కలెక్షన్కి అదే హైలైట్ అండి. ఇదంతా మనకి విఘ్నేశ్వరుడు ఉన్నారు అండ్ అట్లాగే అంటే లక్ష్మీ రూపు ఉంది, గణపతి కూడా అయితే ఉన్నారు. ఈ హిప్ బెల్ట్లో మీరు చూసుకుంటే చక్కగా సపోర్టెడ్గా అండ్ హెవీ హిప్ బెల్ట్ స్టైల్లో కూడా వెడ్డింగ్ స్పెషల్ కింద కూడా మీరు తీసుకోవచ్చు. ఇది కూడా మనకి 5255 ప్రైస్ అయితే పడుతుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు ఇలా ఇయ్యరండి చక్కగా. ఇగో చూస్తున్నారు ఇక్కడ దేనికి అదే బాక్స్ అనేది అయితే సపరేట్ సింపుల్గా. ఓకే, సో చాలా సింపుల్గా హిప్ బెల్ట్ చైన్ వైజ్ కూడా అయితే ఉన్నాయన్నమాట. Okay, so teenager special stones, only simple hangers కావాలి మాకు బెల్ట్ వద్దు అనుకునే వాళ్ళకి మీకు చైన్ బేస్లో కూడా చక్కగా హిప్ బెల్ట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు చూడండి, with different styles and varieties. ఇందులో కూడా హెవీగా ఉంది మళ్ళీ, అంటే కొంచెం బొద్దుగా ఉంటామండి, సో మాకు ఆ చైన్ చాలదు అనుకునే వాళ్ళకి ఇట్లా మనకి ఇక్కడ పట్టీ వస్తుంది. సో పట్టీతో పాటు మళ్ళీ ఎక్స్పాండబుల్ చైన్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు విత్ కెంపు, పచ్చ, వైట్, గోల్డ్. సో మల్టీ కలర్లో అయితే ఇస్తున్నారు అనమాట. ఈ చైన్స్ అయితే మనకి 1000 రూపీస్ నుంచి స్టార్ట్ టు 5, సో 3, 5 అట్లా అయితే ఉన్నాయి. అంటే 15, 200 సో అట్లా అయితే వస్తున్నాయి అన్నమాట. ఇది కూడా మీకు బాక్స్ కలెక్షన్లో. సో చాలా వెరైటీస్ అయితే ఉంది, ఒకటి రెండు అని కాదు. మీకు సింపుల్గా ఇట్లా ఓన్లీ లాంగ్ కావాలి అన్నా కూడా మీరు తీసుకోవచ్చు. నాకు తెలిసి ఇది మీరు సన్నగా ఉన్న వాళ్ళకైతే 2 in 1 వడ్డానంలా కూడా అయితే హ్యాపీగా మీరు వేర్ చేయొచ్చు. మీరు కానీ వీళ్ళ షాప్కి వచ్చేస్తే ఇంకా ఏ ఊరు వెళ్ళకుండా ఏ ఊరు అయినా ఈ ఊరికి వచ్చి మన గుంటూరు వచ్చేసి టూర్ పర్పస్లో వచ్చి హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఇదిగో అంటే పెళ్లి కూతురికి బుట్ట. సో మేనమామలు అయితే చక్కగా బుట్టలు అయితే తీసుకొస్తారు కదండి, ఆ బుట్ట కూడా ఇక్కడ అయితే ఉంది. అండ్ అలాగే దీంతో పాటు ఇలా వచ్చేస్తే ఇగో అంటే మీకు సింగిల్గా తీసి పెట్టింది తను. సో చూసుకోవచ్చు.
మంచిగా బుట్ట కూడా వీళ్ళే రెడీ చేసి ఇచ్చారనమాట. బంగారు తల్లుల కోసం బంగారు బుట్ట కూడా అయితే నిండుగా రెడీ చేసి ఇచ్చారండి. అండ్ కలర్స్ కూడా మీరు చూస్తే మంచి నిండుగా తెలుగింటి పూజలకి దానికి మనం ఎట్లా అయితే ఉంటామో సో అలా ప్రిపేర్ చేసి ఇచ్చారు. అండ్ దాంతోపాటు అంటే ఇప్పుడు మనం పెళ్ళి అనేది పసుపు కుంకుమ నోముతో స్టార్ట్ చేస్తాం కదా, సో చక్కగా నిండుగా గోమాత థీమ్తో పసుపు కుంకుమ అండి. పెళ్లి కార్డుతో మనం ఇలా ఇన్విటేషన్ ఇవ్వడానికి లేదా తాంబూలంలో పెట్టి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటున్నాయి అన్నమాట కలెక్షన్ అయితే. చిన్న బాటిల్స్ ఇదెంత 225? చాలా తక్కువ అండి, 25 రూపాయలు మాత్రమేనండి ఒక్కొక్క పీసు. ఇంకా 250 అది జీరోనా లేదా రూపీ సింబల్ అని డౌట్ పడ్డా. ఇదేమో వుడ్ వస్తుంది, సో కింద బాటిల్స్ చాలా తక్కువ ప్రైస్ అండి నిజంగా. అండ్ నెక్స్ట్ ఇక ఇంకొక మోడల్ చక్కగా బాస్కెట్ అనమాట. మంచిగా గోల్డ్ బాస్కెట్ అయితే ఇచ్చేస్తున్నారు. సో చాలా బాగున్నాయి కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అండ్ వెరైటీస్లో అయితే ఉన్నాయి మనకి. అండ్ అట్లాగే బొమ్మలు అంటే మనకి మేనమామ సో దీనప్పుడు బొమ్మ కూడా వేస్తారు కదా, సో అట్లా మనకి చక్కగా ఇక్కడ వుడ్వి ఈ బొమ్మలు అంటే పెళ్ళి కుదిరింది అనుకో, సో పెళ్ళికి తలంబ్రాలు, పెళ్లి బుట్ట, స్టార్టింగ్ ఇచ్చే పసుపు కుంకుమ, తలంబ్రాల్లో కలిపే ముత్యాలు, అలాగే జల్లిడి పట్టడానికి చక్కగా మనకి పెళ్లి కూతురప్పుడు ఇట్లా స్నానాలు చేస్తారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురప్పుడు హ్యాపీగా వీళ్ళే డెకరేట్ చేసి ఇచ్చేస్తున్నారండి. డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి మీకు. ఇదిగో హెవీగా కావాలి అంటే హెవీగా కూడా తీసుకోవచ్చు. అసలు భలే ఉంది తెలుసా. మనం ఏంటంటే ఇంకొక పెళ్ళికి కొనుక్కున్నాం అనుకో ఫస్ట్ ఓకే ఇదే మనకి పన్నీర్ బుడ్డి చూస్తున్నారు ఎంత అందంగా అయితే రెడీ చేశారో. అండ్ అలాగే ఇవి వచ్చేసరికి మనకి చక్కగా కుండలు అండి, కుండలు కూడా మంచిగా ఇచ్చారు. కొబ్బరి చిప్పలను కూడా ఇంత అందంగా రెడీ చేశారండి. అసలు తలంబ్రాల్లో మంచిగా దీవి ఒకటి మోతీస్ పెట్టారు. అండ్ దీనికి మళ్ళీ మనం తలంబ్రాలు వేయడానికి హ్యాపీగా ఇక్కడ కలర్ఫుల్ అంటే ఏ కాదు ఇంకా చాలా కలర్స్ ఉంటాయి, నేను జనరల్గా చూపిస్తున్నాను. ఇంత అందంగా తయారు చేసి ఇచ్చిన కొబ్బరి చిప్పలో మంచిగా మనకి రాముల వారికి వేసినట్టుగా సీతమ్మ వారు రాముల వారికి తలంబ్రాలు కూడా చాలా సూపర్ అనమాట. ఇంకా నాకు పదాలు కూడా రావట్లేదు. ఆహా, ఇదిగో ఆడపడుచుకి ఇచ్చే బిందండి, భలే ఉంది. పానకాలకు ఆవిడప్పుడు ఇస్తాం కదా బింది, సో బిందెని కూడా మంచిగా రెడీ చేశారు. ఈవెంట్స్ తెలియాలి కానీ ఈవెంట్ మేనేజర్స్ ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు మన అక్షరాగా అయితే వచ్చేయండి. అసలు ఇగో బిందెలు కూడా ఎన్ని రకాలు ఉన్నాయో, ఆహాహా సూపర్ అండి బిందెలు. సో చాలా బాగున్నాయి. అంటే మీకు పెద్దవి చిన్నవి కూడా ఉన్నాయి. ఇగో బిందెలు చూస్తున్నారా ఎంత బాగుంది కదా సింపుల్గా. అసలు మన సారీకి అంటే మన ఆడపడుచులు రెడీ అయినప్పుడు పెళ్ళికి మన సారీ మ్యాచింగ్ బిందె తీసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. మన మా బ్రదర్ మ్యారేజ్ అయిపోయిందండి, లేదా తీసుకున్నప్పుడు ఈవెంట్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకొక అద్భుతం ఉంది చూపిస్తాను. కాళ్ళు కడిగినప్పుడు కన్యాదానం చక్కగా అల్లుడికి కాళ్ళు కడుగుతారు కదా అత్తమామలు, చూడండి ఎంత నిండుగా చేసి ఇచ్చారో అసలు. అలా పట్టుకో చూడండి, ఆ వైట్ గ్రీన్ అసలు భలే ఉంది నిండుగా. అండ్ దానికి తగ్గట్టుగా ఇంకా చెంబు అయితే సూపర్ అండి. ఆ గ్రీన్ వైట్ స్టోన్తోని మెరూన్తోని ఇదిగో కాళ్ళు కడిగే కన్యాదానం సెట్. ఒకసారి బింది ఇవ్వ.
ఇంకో తమ్ముడు పెళ్ళి ఉంది చూసేద్దామండి. ఇది చూడండి పానకాలు కాబట్టి ఎంత బాగుందో. ఇదిగో సూపర్ ఉంగరాలకి.
ఉంగరాలు
ఆహా ఓకే ఓకే, చేతులు రెండు పట్టాలి కదా. చూడండి భలే ఉందండి నిజంగా. ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకోవాలంది, చూద్దాం యానివర్సరీ ఏమైనా స్పెషల్ చేస్తే. అసలు భలే నిండుంది బిందె అయితే, సూపర్ అండి. ఉంగరాల కోసం అన్నమాట ఈ బిందె. అదిగో అదే తమ్నైల్ పెడదాం. చాలా బాగుంది, నిండుగా ఉంది, భలే నిండుగా ఉంది రింగ్స్ వేసి తీయడానికి. అండ్ ఇక్కడ మీకు డల్ ఉంది కానీ డైరెక్ట్గా రండి, మీరు ఊరికినైనా కొనేసుకుంటారు షోకేస్లో పెట్టుకోవడానికి, అంత నిండుగా ఉంది బిందె అయితే, బాగుంది. అండ్ అందరూ మీరు ఇంకా చూడండి చాలా ఉన్నాయి. సో ఇదిగో ఇక్కడ చూసుకోండి అసలు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అంటే మాకు మోతీస్ కాదు ఇలా కలర్ఫుల్గా కావాలి కలెక్షన్ అంటే హ్యాపీగా పింక్ చేసుకోవచ్చు. అసలు వెడ్డింగ్కి కూడా ప్రతి ఐటమ్ వీళ్ళ దగ్గర అయితే రెడీగా ఉంది. అండ్ పెళ్లి కొడుకుకి బావమరిది పెడతారు కదా కాశీ యాత్రకి వెళ్ళినప్పుడు కానీ లేదా ఊరేగింపుడు చక్కగా క్యాప్స్ ఇదిగో. సో ఈ క్యాప్స్ కూడా రెడీగా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. మీ ఇంట్లో ఏమైనా పెళ్ళి ఉందా? ఇప్పుడు శ్రావణ మాసం చక్కగా పెళ్లి ముహూర్తాలు చాలా ఉన్నాయి, అక్టోబర్లో కానీ ఇప్పుడు ఆగస్ట్లోని. ఇదిగో ఇదిగో ఇంకా ఇంకేదో తెచ్చింది. ఆహా కాశీయాత్ర సెట్ కూడా తీసుకొచ్చేసిందండి.
అదే కాశీ.
ఇదిగో ఇంకెందుకండి, దండి దండి పెళ్లి సామాన్లు. మా ఇంట్లో పెళ్లి కుదిరింది, సో మాకు A to Z item కావాలి అని మీరు వచ్చి ప్రశాంతంగా కూర్చుంటే వాళ్ళు అన్నీ తీసిచ్చేస్తారు అన్నమాట. ఇగో చామర కూడా రెడీగా అయితే ఉంది చక్కగాన. అబ్బా చెప్పులు కూడా చూడండి సేమ్ అలా అప్పుడులో ఎలా వేసుకునేవాళ్ళు. సో అదే మళ్ళీ మెత్తగా ఉండడానికి కోసం బావగారికి ఇక్కడ మఖమల్ కూడా వేశారు మెత్తగాన. అండ్ ఇదిగో గొడుగు స్టిక్, ఎంత స్టైల్ గొడుగులు ఇస్తున్నారండి కాశీ మన అక్షర వాళ్ళు. మంచిగా మేకప్ చేశారు గొడుగుకు కూడా, సూపర్ ఉంది. అండ్ స్టిక్ కూడా మళ్ళీ మ్యాచింగ్ పసుపు. ఓకే చాలా బాగుంది. కాశీ యాత్ర సెట్ కూడా అయితే కిట్ రెడీగా ఇచ్చేసారండి విత్ చామర. అండ్ మీకు ఇందులో ఇంకోటి చూపిస్తానండి, ఆవిడ సంచి మర్చిపోయింది, దండుకునే సంచి మెయిన్ కలెక్షన్ చేస్తారు కదా. సో పెళ్లి కొడుకు ఇదిగో, సో కలెక్షన్ చేసే సంచి కూడా మంచిగా ఇచ్చారు దండిగా.
లే యూట్యూబ్లో పెట్టదులే.
ఇంకా ఎక్కువగా ఇగో సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో దండిగా సంచిని కూడా అయితే రెడీ చేసి ఇచ్చారు. ఇదంతా కూడా మనకి అంటే మీరు మేడ మీదకి వచ్చేస్తే ఈ కౌంటర్ అంతా వచ్చేసరికి మనకి వెడ్డింగ్ సెషన్ కలెక్షన్ అయితే ఉంటుంది. చూస్తున్నారా పెళ్లి దండలు, చక్కగా పెళ్లి కుమారుడికి పెళ్లి కుమార్తెకి మనకి సెట్ దండలు కూడా అయితే వీళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయి. ఇయే కాదు పాపం తను ఒక్కొక్కటి తీయాలంటే కష్టం, ఇదిగో అవన్నీ కూడా ఇంకా దండలు అయ్యే కాదు ఇంకా బాక్సెస్లో ఉంటాయండి. సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. అదిగో తీయడం వద్దులే వద్దులే నాన్న ఇలా చూపించాను. అదిగో సో పెళ్లి దండలు కూడా చాలా లంసమ్ అనమాట, హెవీగా ఉంటాయి. అండ్ ఇవి మాత్రమే కాదండి, మీకు దీంట్లో ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఉంది. సో అది కూడా చూపించేస్తాను. అంటే ఈవెంట్ వాళ్ళు ఇప్పుడు బిజీగా ఉన్నారండి, సో రానంటున్నారని బాధపడే వాళ్ళ కోసం మనమే ఒక ఈవెంట్ మేనేజర్ అయిపోవచ్చు అనమాట. అక్షర ఫ్యాన్సీకి వచ్చేస్తే ఈ కలెక్షన్ అన్నా తీసుకెళ్ళిపోయి సో మనమే చక్కగా నిండుగా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే the perfect wedding planner కూడా అయిపోతాం మనం. ఇక్కడ చూడండి అన్నీ ఉన్నాయి, పసుపు కుంకుమ, చెక్క బొమ్మలు కన్యాదానం చేసినప్పుడు, అండ్ అట్లాగే ఆడపడుచుకిచ్చే బిందులు, ఉంగరాలు తీసేవి, కన్యాదానం సెట్, పెళ్లి కూతురికి కావాల్సిన బంగారు బుట్ట. సో ప్రతిదీ, అలాగే పెళ్లి దండలు. అండ్ అలాగే మనకి కావిళ్ళు పెడతాం కదా, సో కావిళ్ళ పర్పస్ మీకు కావాలి అంటే ఇట్లా రెడీ చేసిన బుట్టలు ఉన్నాయి. లేదు అంటే ఇట్లా మెటల్లో నార్మల్గా తీసుకుంటామంటే సిల్వర్ ఫినిష్ మనకి ప్లాస్టిక్ బేస్లో వస్తున్నాయి కదా. సో ఇవి కూడా చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇలా కూడా తీసుకోవచ్చు. ప్లేట్ రెడీ చేస్తాం, పళ్ళాలు పెడుతున్నారు కదా, సో దాని purpose different types of plates కూడా అయితే రెడీగా ఉన్నాయి. అండ్ దీంతో పాటు మనకి మిడిల్లో అంటే మూడు ముళ్ళు వేసినప్పుడు మనకి మధ్యన పెడతాం కదా, సో ఆ తెర కూడా ఉంది. అడ్డు తెర చూపిస్తాను. అట్లాగే బ్యాక్ డ్రాప్ కూడా ఉన్నాయి, బ్యాక్ డ్రాప్స్ ఫంక్షన్స్కి అది కూడా అయితే షేర్ చేస్తాను, చూసేయండి. ఇగో చూడండి, మీకంటే ఇంతవరకు ఏంటి అమ్మాయిల కోసమే అబ్బాయిలకి లేవు అనుకుంటారా? అలా ఏం లేదు. ఒక తను గబగబా వచ్చేసింది పాపం. మేడం మా దగ్గర పెళ్లి కొడుకు సంబంధించిన షేర్వానీస్కి చక్కగా వేసుకునే చైన్స్ కూడా ఉన్నాయి అని. హ్యాపీగా ఏంటంటే మనకి ఊరేగింపు అప్పుడు, పెళ్లి కొడుకు చేసినప్పుడు అండ్ మంగళ స్నానాలకి చూడండి ఎంత డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. ఇవి ఏ ప్రైజెస్ నుంచి వస్తాయి మనకి?
స్టార్టింగ్ 500 నుంచి ఉంది.
500 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, సో 500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అండ్ చాలా బాగున్నాయండి. ఇందులో మనకి కెంపు, white, cream colour, stones, so almost అన్ని కలర్స్ అయితే వస్తున్నాయి. అండ్ చాలా మోడల్స్ కూడా ఉంటాయి, కానీ నేనంటే కొన్ని చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడు ఇగో చూపించాను చూడండి, బ్యాక్ డ్రాప్ కర్టన్స్ ఇదిగో చూడండి అదిగో. సో ఇంకా బ్యాక్ డ్రాప్ విత్ కొటేషన్తో కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అంటే మనకి ఏంటంటే కన్యాదానం అప్పుడు వేస్తాం కదా, సో మిడిల్లో వేసుకునే కర్టన్స్ కూడా అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయి విత్ డిఫరెంట్ కొటేషన్స్ అన్నమాట. సో ఇదైతే మనకి చూపులు కలిసిన శుభవేళ అని ఇచ్చారు. అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కొటేషన్స్. ఓకే, స్టోన్స్లో కూడా అదిగో ఇంకెందుకు.
నేమ్స్ కూడా
అవును, ఓకే అదిగో. సో చూడండి, అంటే కొటేషన్స్ వస్తుంది విత్ ఫుల్ ఏంటంటే మనకి స్టోన్ వర్క్ ఇదిగో. ఓకేనా, మీకు చూసారా, నేను మీకు మొత్తం కూడా జూమ్ ఇన్ చేశాను. విత్ ఫుల్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. సో ఫుల్ స్టోన్ వర్క్తో కూడా అయితే హైలైట్ చేశారు. చాలా బాగుందండి నిజంగా. అండ్ దీనికి తగ్గట్టుగా అంటే వీళ్ళ దగ్గర అన్ని వర్క్లు అయితే ఇస్తున్నారు కదా, ఆ వర్క్కి తగ్గట్టుగా మనకి బ్యాక్ డ్రాప్ కర్టన్స్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. సో ఏంటి ఓన్లీ మ్యారేజ్ కోసమైనా, ఇంట్లో ఫంక్షన్స్ ఏమి ఉండవని ఫీల్ అవుతుంటారా? చక్కగా మనకి మ్యారేజ్ అవ్వగానే ఇంకేంటండి డెలివరీస్, పిల్లలు, బార్సాలు, అన్నప్రసన్న. సో దాని పర్పస్ చక్కగా చిన్ని కృష్ణుడికి గోరుముద్దలు తినిపిస్తున్న డోర్ కర్టన్స్ కూడా అయితే మనకు ఉంది. సారీ, బ్యాక్ డ్రాప్ కర్టన్స్ అనమాట. ఇది వేసేసి మనం అయితే ప్రిపేర్ చేయొచ్చు. ఇట్లా డిఫరెంట్ స్టైల్స్ అయితే మనకి బ్యాక్ డ్రాప్స్ డిజైన్ అయితే హైలైట్ ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే చూసేద్దాం చూడండి. అండ్ పూజ పర్పస్లో కూడా మనకి బ్యాక్ డ్రాప్ కర్టన్ అయితే ఉంది. పాపం కన్ఫ్యూజ్ అవుతున్నారు, అసలు ఇంత కంటిన్యూ వీడియో అంటే చాలా కష్టము. బట్ ప్రతి కలెక్షన్ ఇదిగో. సో లక్ష్మీ అమ్మవారిదండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ కాబట్టి సో పైన అంతా వచ్చేసరికి మనకి లోటస్ థీమ్ అంటే అది పాపం హైట్ అయిపోయింది, సో వాళ్ళు పట్టుకోవడానికి.
కొంచెం పైకి పట్టుకోరాదు. తను తను తను
అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఫ్లవర్స్ వచ్చిన గార్లాండ్స్ లాగా వస్తుంది. మిడిల్లో మనకి లక్ష్మీ రూప్ అన్నమాట. చాలా బాగుంది.
మాత్రమే కాదండి. ఇప్పుడు మనం చూసినవి పాపం వాళ్ళు చాలా చాలా కన్‌ఫ్యూజన్ అయిపోతున్నారు. ఇగో ఇవేంటి అని. ఇవి వియ్యపురాళ్ళకి ఇలా క్రాస్ ఏస్తాం కదా! సో, వెల్కమింగ్ లాగా అవి అన్నమాట. మనకి జెంట్స్ ఏంటంటే కండువాస్ ఏసుకుంటాం. చక్కగా లేడీస్‌కి ఇట్లా బీడ్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు స్పెషలైజేషన్ ఏంటంటే కింద బీడ్స్ ఇస్తూ లేడీస్‌కి ఇలా వెల్కమింగ్ చెప్తూ వేసుకునేటట్టుగా. సో, చాలా డిఫరెంట్‌గా అయితే ఇచ్చారనమాట. ఇయి కూడా మన అక్షర ఫ్యాన్సీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్. అంటే మీ వియ్యపురాలు వేసుకునే సారీ పట్టు చీర బట్టి మీరు కలర్స్ పింక్ చేసుకోండి. ఇగో pink, orange, green, so 3 colours అట్లా అయితే ఉన్నాయి. సో మీకు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్ పింక్ చేయండి.
ఎల్లో.
అంటే ఇది మనకి కొరియర్ కూడా ఉంది కదా కావాలి అనుకుంటే?
ఉంది. ఆన్లైన్ కూడా చూపిస్తాం మేము.
ఆన్లైన్ కూడా చూపిస్తాం.
ఓకే. సో చూస్తున్నారు కదండి, ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ గుంటూరు వాళ్ళు మాత్రమే కాదు ఆల్మోస్ట్ అందరూ చూస్తున్నారు కదా. మీది ఎవరికి ఎక్కడికి కావాలన్నా మీకు పైన కాంటాక్ట్ ఇస్తాను, అట్లాగే డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ ఇస్తాను. కావాల్సిన వాళ్ళు మీరు వీడియో కాల్లో కూడా అయితే పింక్ చేయొచ్చు. పెళ్లి పసుపు కుంకుమ తర్వాత పెళ్లి కూతుర్ని కానీ అత్తమామలు కానీ కూర్చోపెట్టే మెయిన్ పీటలను మర్చిపోయాం కవర్ చేయడం.
ఎవడు నేను ఒకటి పట్టుకో, నేను ఒకటి పట్టుకో.
సో అందుకే వాళ్ళు అదిగో పీటలు కూడా అయితే తీసుకొచ్చారు. ఇందులో కూడా మీరు చూస్తే గోల్డ్ ఉంది, సో సిల్వర్ రెండు అయితే ఉన్నాయి. ఇక్కడ పెట్టిద్దాం ఒకసారి, కిందనే పెడదామా పైన వెయిట్ ఉంది పర్వాలేదా? ఇదిగో చూడండి ఇట్లా, ఎందుకంటే అవి వెయిట్ ఉన్నాయండి. సో గ్లాస్ మీద పెట్టడం హార్డ్ అనమాట. ఇట్లా మీకు సేమ్ థీమ్తో కావాలి అన్న తీసుకోవచ్చు. Not only wedding అండి, ఇప్పుడు ఇంట్లో మనం చేసే పూజల పర్పస్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఇది ప్రైస్ ఎలా వస్తుంది మనకి? ఇది ప్రైస్ ఎంత పడుతుంది మనకి?
వచ్చి ఇదైతే 1200,
సో అంటే ప్రైస్ అనేది మనకి డిఫరెంట్ ఉంటుంది.
1000 లోపల, 1000 1200 డిస్కౌంట్ ఉండిద్ది మీకు.
1000 ఓకే. సో దేనికైనా డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారు. సో పెళ్లి పీటలు కూడా అయితే రెడీగా ఉన్నాయి. ఇంకెందుకంటే అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కావాలి, వాళ్ళని వీళ్ళు సెట్ చేయలేరు, అంటే మ్యారేజ్ బ్యూరో లేదు కాబట్టి. సో మీరు కుదిరితే వెంటనే ఇక్కడ వచ్చేసి A to Z collection అయితే పర్చేస్ చేసింది. ఓన్లీ ఇండియన్ వెడ్డింగ్ అండి. చక్కగా వీళ్ళ దగ్గర ఏంటంటే అంటే మత భేదం అలాగ లేకున్నా ప్రతి వెడ్డింగ్ స్పెషల్. ఇది చూస్తున్నారు కదా, క్రిస్టియానిటీ స్పెషల్, అంటే వాళ్ళకి మ్యారేజ్ టైంలో వేస్తారు కదా, సో అవి కూడా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇది ఓకే.
ఫస్ట్ పైన హెడ్కి ఇక్కడ పెడతారు. తర్వాత వచ్చేసరికి వెయిల్.
ఓకే. అంటే ఇట్లా ఫ్రాక్కి మనకి బ్యాక్ వేస్తారు, అదేనా అది?
యా, బ్యాక్ కాదు, పైన హెడ్ నుంచి ఇక్కడ దాకా వచ్చేస్తుంది.
ఓకే. ఆహా! ఓకే. సో చూడండి అది మొత్తం కూడా అంటే ఓకే, అక్కడ హెడ్ కవర్ చేస్తూ ఇంకా మనకి మూవీస్లో చూస్తుంటాం కదా, అంటే మనం క్రిస్టియన్ మ్యారేజెస్ డైరెక్ట్ చూడలేదు. సో వాళ్ళకి కూడా మీకు ఇక్కడైతే అవైలబిలిటీ అయితే ఉందండి. దానికి ఏమంటారు?
Veil.
Veil. Okay.
Christian మ్యారేజ్కి పర్పస్ చేస్తారు.
so చూడండి.
అంటే మీకు లెంత్ ఉండిద్ది మీ.
ఓకే. అదిగో సో చూడండి తను వేసుకుంటుంది ఎట్లా అనేది. ఓకే. ఆహా! ఓకే. ఓకే. సో అట్లాగ ఒక క్వీన్ వెళ్తున్నట్టుగా చక్కగా మనకి బ్యాక్ అలా వస్తుంది.
ఇక్కడ పైన
అంటే వాళ్ళు ఫ్రాక్ కూడా వేస్తారు కాబట్టి అప్పుడు అది బాగా ఎలివేట్ అవుతుంది ఇంకా. సో ఇప్పుడు మనకి అంటే మోడల్ మీకు చూపించడానికి. ఓకే. సో తను చక్కగా రెడీ అయిపోయింది.
ఇక్కడ డిజైన్ చూపినండి.
మీకు వేరే డిజైన్స్ కాస్ట్లీ కావాలంటే కూడా
ఆహా, ఓకే. సో ఇందులో కూడా మళ్ళీ వైట్ బేస్లో మనకి డిజైన్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఇస్తున్నారు. డిపెండ్స్ ఆన్ డిజైన్ బట్టి మనకి ప్రైస్ అనేది అయితే చేంజ్ అవుతుంది. చాలా బాగున్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయి కదా. సో ఫస్ట్ టైం అంటే ఇటు మనకి ఇండియన్ కల్చర్కి కానీ ఇటు క్రిస్టియానిటీ పర్పస్ కానీ, సో మీకు ఎలా కావాలి అన్నా కూడా ఫుల్ వెడ్డింగ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర అయితే మనకి అవైలబిలిటీ ఉంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.